రంజాన్ మాసంలో ఏర్పాట్లన్నీ షురువుగా ఉండాలని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు రూరల్ కార్యాలయంలో రంజాన్ మాసంపై సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ అధికారులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రంజాన్ మాసంలో ప్రతి మసీద్ దగ్గర పారిశుద్ధ్యం సక్రమంగా ఉండాలని, లైటింగ్ సక్రమంగా ఉండాలని, రంజాన్ మాసం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ప్రార్థనలు చేస్తారని, వీరికి ఎలాంటి ఆటంకాలు పోలీసులు కల్పించకూడదని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ముస్లిం పెద్దలు హాజరయ్యారు.
వారం ముందు నుంచి ప్రణాళిక
మన నెల్లూరు.
మీకు ఐడియా ఉందా మీ డివిజన్లో ఎన్ని మసీదులు ఉన్నాయి? కూడా ఎమ్మెల్యే గారు ఒక వాయిస్ మెసేజ్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి రంజాన్ మాసం కూడా మనకు పవిత్రమే, దాంట్లో ఏ అనుమానం లేదు. కానీ ఈ రంజాన్ మాసం నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకి, మీకు, నాకు, అధికారులందరూ కూడా జీవితంలో ఒక మరుపురాని జ్ఞాపకంగా మిగలబోతుంది. ఎందుకని చెప్తున్నానంటే ఈ దేశ చరిత్రలో ఎప్పుడు ఎక్కడ జరగని విధంగా ఈ రంజాన్ మాసంలో మార్చి తొమ్మిది నుంచి పద్దెనిమిది లోపు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు మూడు వందల రెండు చోట్ల శంకుస్థాపన జరగబోతున్నాయి. వాస్తవం చెప్పాలంటే నేను ఆ కార్యక్రమం అనుకున్నప్పటికీ నాకు సరైనటువంటి అవగాహన లేక రంజాన్ మాసం స్టార్ట్ అవుతుందని కూడా అనుకోలే. కానీ దేవుడి రాత ఏ విధంగా ఉంటుందంటే ఆ రంజాన్ మాసంలో ఆ అద్భుత కార్యక్రమం చేపట్టాలి కాబట్టి ఆ డేట్లు నేను ముందే చెప్పడం జరిగింది. మార్చి తొమ్మిదో తారీఖున, ఒక్క మార్చి తొమ్మిదో తారీఖునే నూట ఐదు శంకుస్థాపనలు, అదేవిధంగా పదకొండు, పదమూడు, పదిహేను, పదిహేడు మొత్తం మూడు వందల రెండు శంకుస్థాపనలు. అయితే నా పద్ధతి ఏమిటంటే శంకుస్థాపన అంటే టెంకాయ కొట్టడం, పోవటం అయిపోయింది నా పని, దీనికి వ్యతిరేకం. టెంకాయ కొట్టానంటే టెంకాయ కొట్టిన పక్క నిమిషం పని స్టార్ట్ కావాల్సిందే, కాంట్రాక్ట్ అధికారులు చెప్పిన పని చేయాల్సిందే. ఇటీవల కాలంలో గత ఏడు నెలలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మీ అందరి ఆశీస్సులతో, ఆ దేవుడి దయతో, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో, అధికారుల సహకారంతో అనేక పనులు చేపట్టాం. ఆ చేపట్టిన పనులు తొంభై శాతం పూర్తయిపోయినాయి. మిగతా పది శాతం కూడా ఓ వారం రోజుల్లో పూర్తవుతాయని చెప్పి కూడా సవినయంగా మీ ముందు మనవి చేసుకుంటున్నా.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అలాంటి కార్యక్రమం ఈ యొక్క రంజాన్ మాసంలో రావటం నాకు జీవితకాలం గుర్తుండిపోతుంది. ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులతో అక్షరాల రెండంటే రెండు నెలలు, మార్చి తొమ్మిది స్టార్ట్ చేస్తే మే తొమ్మిది కల్లా, మార్చి పదకొండు స్టార్ట్ చేస్తే మే పదకొండు కల్లా, మార్చి పదమూడు స్టార్ట్ చేస్తే మే పదమూడు కల్లా, ఎట్టి పరిస్థితుల్లో అంతిమంగా మే ఇరవయో తారీఖు కల్లా కూడా ఆ యొక్క మూడు వందల రెండు శంకుస్థాపనలు ఏదైతే చేసామో రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, మంచినీటి పైప్లైన్లు కావచ్చు, వాటన్నింటినీ కూడా పూర్తి చేస్తాం. అందుకే ఈసారి పద్ధతి కూడా మార్చాం. ఎక్కడా శంకుస్థాపనలో నేను లేకుంటే ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ నాయకులు చేరు, మేము కేవలం పాల్గొంటాం. స్థానిక ప్రజల చేతే టెంకాయలు కొట్టించి సాంప్రదాయ పద్ధతుల్లో వాళ్ళ వాళ్ళ సాంప్రదాయం ప్రకారం స్థానిక ప్రజల చేతే ఆ యొక్క శంకుస్థాపన కార్యక్రమాలు ఉంటాయి. ప్రతిరోజు కూడా రెగ్యులర్గా ఫాలోఅప్ చేసి చెప్పిన మాట కట్టుబడి ఏ విధంగా మార్చి తొమ్మిదో తారీఖు నూట శంకుస్థాపన ప్రారంభించి మార్చి పద్దెనిమిదికి మూడు వందల రెండు శంకుస్థాపనలు చేస్తున్నామో అదేవిధంగా మే ఇరవయో తారీఖు లోపు ఎట్టి పరిస్థితులు ఆరు నూరైనా నూరారైనా కూడా ఆ యొక్క మూడు వందల రెండు కూడా ప్రారంభోత్సవాలు కూడా జరుగుతాయని చెప్పని నమ్మకంగా పూర్తి స్థాయిలో మాట ఇస్తున్నాం. అన్న ఏ లేదు రెండు ఆర్చీలు అన్నాడు. నిజంగా చాలా అవసరం. షకీల్ భాయ్ కావాలని చెప్పాల, ఆర్చీలు అవసరమే, గేట్లు అవసరమే. ఇందాకే మన వాళ్ళు చెప్పినట్టు బారాషహీద్ దర్గాలో గేట్లుంటే ఖచ్చితంగా చాలా వరకు ఎవరంటే వాళ్ళు లోపలికి వచ్చే పరిస్థితి కూడా ఉండదు. అది ఎంత ఒక ఇరవై లక్షల రూపాయలు అవుతుందంటే పాపం మా ఇంతియాజ్ భాయ్ నేను కొంత వేస్తాను అన్నాడు, నేను కొంత వేస్తాను అనుకుంటే రంగంలో దిగితే అది పది లక్షలు ఇరవై లక్షలు అయ్యే పని కాదు, ఒక యాభై అవుతుంది అన్నారు. యాభై కాదు ఇంకా కూడా నిధులు కేటాయించాం. తీరా చూస్తే ఇంకా పూర్తి కాల. నాకైతే బాధ వేసేది, అసలు ఈ ముఖద్వారాలు మనం పూర్తి చేయగలుగుతామా? ఎందుకంటే పూర్తి చేసే అవకాశం లేనప్పుడు ప్రారంభోత్సవం చేయకూడదని నేను నమ్ముతా. అయ్యా నా వల్ల కాదు, మీరు పని అడిగారు, నా వల్ల అయింది చేసేటివే, లేదు నా వల్ల కాదు దండం పెట్టేసి నా వల్ల కాదా అని చెప్పటమే. ఎట్టకేలకి దీంట్లో మనకు సహకరించింది ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ ఆనంద్ గారు ప్రత్యేకంగా సహకరించారు. వాళ్ళు చొరవ తీసుకున్నారు. చొరవ తీసుకొని ఎమ్మెల్యే గారు నేను అడిగా, నేను నా తమ్ముడు గిరి పదే పదే సార్ ఇది పరిస్థితి అంటే వారికి పూర్తిగా విషయం అర్థమయ్యి జిల్లా కలెక్టర్ గారు ఆనంద్ గారు పదే పదే ఏం చెప్పారంటే, ఎమ్మెల్యే గారు ఎట్టి పరిస్థితుల్లో అది పూర్తి కావాల్సిందే అని చెప్తే మళ్ళీ ఇప్పుడు పూర్తి కావాలంటే ఎనభై రెండున్నర లక్షకి ఎస్టిమేషన్లు వేస్తే కలెక్టర్ గారు కమిషనర్ గారికి ఫోన్ చేసి కార్పొరేషన్ నుంచి నుడా నుంచి నువ్వెంత ఇస్తావు ఈ ఏమీ లేకపోతే ఈలేనని చెప్పు, నేను మొత్తం చేస్తానంటే కమిషనర్ గారు స్పందించి ఒక నలభై లక్షల రూపాయలు ఇచ్చారు. నుడా నుంచి ఇరవై, కార్పొరేషన్ నుంచి ఇరవై, మిగతా నలభై రెండు లక్షల రూపాయలు కలెక్టర్ గారు వారి నిధుల్లో నుంచి కేటాయించారు. ఎనభై రెండున్నర లక్షలతో టెండర్లు పిలిచాం. కానీ తీరా టెండర్లు పిలిచిన తర్వాత నా టెన్షన్ ఏంటంటే దానికి కాంట్రాక్టర్ వస్తాడో రాడో అని. ఎందుకని చెప్తున్నానంటే పోయినసారి అమానుల్లా ఖాన్ ఆ కాంట్రాక్ట్ చేసింది. అమానుల్లా ఖాన్ దండం పెట్టాడు నాకు వచ్చి, అన్నా మొత్తానికి మంచి పనే నేను కాదంటం లేదు, నేనేలే సమాధానం చెప్పాలన్నా ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్క డిజైన్ చెప్తాన్నా, నేనేం చేయాలన్నా నా వల్ల కావటం లేదన్నని నేను చేయనా ఇంకా అన్నాడు. పాపం మా ఎనభై లక్షల బిల్లు కూడా రాలే ఆయనకి. మళ్ళీ అమానుల్లా కానీ పిలిచాం, అమానుల్లా బాయ్ ఈ దైవ కార్యక్రమం ఖచ్చితంగా నువ్వు చేయాల్సిందే, దయచేసి అర్థం చేసుకో, అసంపూర్తిగా ఆ యొక్క ముఖద్వారాలు ఉండటం కరెక్ట్ కాదు అంటే అమానుల్లా కానీ అంటున్నావు. పాపము ఇంకో మాట కూడా చెప్పా, ఆ ఎనభై లక్షలు బిల్లు నీకు వస్తుంది, రాకుండా పోదు, కొంత సమయం పడుద్ది, ఈ ఎనభై రెండు లక్షలు గ్రాంట్ అట్ట కాదు, అర్జెంటుగా ఉండే గ్రాంటు, నీ డబ్బులు నీకు వస్తాయి, ఎవరని జోక్యం చేసుకో, మా యొక్క వాళ్ళు అందరూ డిజైన్ నీకు ఇచ్చేస్తున్నాం, ఆ డిజైన్ ప్రకారం చేసుకో, ఎవరిని జోక్యం చేసుకో అని చెప్పని మాట చెప్పిన తర్వాత టెండర్ వేశాడు. పదో తారీఖు టెండర్ల లాస్ట్ డేటు, పదో తారీఖు తర్వాత ఒకరోజు రంజాన్ మాసంలోనే.
ఆరు మసీదులు ఏదైతే ఉన్నాయో దాంట్లో రూరల్ కాన్స్టిట్యున్సీలో సిటీ కన్నా కానీ ఒక పదిహేను ఇరవై మసీదులు రూరల్ కాన్స్టిట్యున్సీలో ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా రంజాన్ పవిత్రత గురించి, మసీదుల దగ్గర కావాల్సిన ఏర్పాట్ల గురించి, రంజాన్ నెలలో ముస్లింలు ఎటువంటి ఇబ్బందులు పడతారు, ఏ విధంగా ఇబ్బందులను తీర్చాలా అని ఒక ముస్లిం ఎంత ముస్లింకు ఎంత బాగా తెలుసో అంతకన్నా ఎక్కువ మా శ్రీధర్ రెడ్డి గారికి తెలుసు. ఎందుకంటే ఈ రూరల్ నియోజకవర్గానికి ఒక మహానగరం లాగా తీర్చిదిద్దిన శిల్పి అతను. పదిహేను సంవత్సరాల నుంచి ప్రజల గుండెల్లో అతనికి స్థానం ఉందంటే అది ఊరికే వచ్చే స్థానం కాదు. అది కోట్ల రూపాయలు కుమ్మరించినా మీసాలు మెలివేసి తొడల మీద కొట్టుకుంటూ తిరిగినా కానీ ప్రజలు శ్రీధర్ రెడ్డి గారికి, గిరిధర్ రెడ్డి గారికి గుండెల్లో పెట్టుకున్నారని చెప్పడానికి నిదర్శనం ఏంటంటే పదిహేను సంవత్సరాల నుంచి ఒక ఛత్రపతి లాగా ఈ రూరల్ కాన్స్టిట్యున్సీలో అతను ఎమ్మెల్యే లాగా కొనసాగడం. అదేవిధంగా మసీద్ల దగ్గర మనం నమాజు ఉదయాన్నే ఐదు గంటలకు నమాజ్ ఉంటుంది. ఐదు గంటలకు నమాజ్ అంటే ఫాస్టింగ్ మనం మూడున్నర నుంచి నాలుగు లోపల ఫాస్టింగ్ అయిపోద్ది.
మౌలానా అజీజ్ గారు, షకీల్ భాయ్.
అయిపోయిన అయిపోయిన తర్వాత మసీద్ల దగ్గర మనం వెళ్ళడానికి, ఎందుకంటే రూరల్ కాన్స్టిట్యున్సీ కొద్దిగా ఎక్స్టెన్షన్ ఏరియాలో ఉంది. ఇప్పుడు మనకు పత్తెఖాన్పేట ఈ ఏరియాలో అయితే ఇబ్బంది లేదు, కానీ గాంధీనగర్, అదేవిధంగా నాలుగో మైలు, మూడో మైలు ఇట్లాంటి ఏరియాలు ఏదైతే ఉన్నాయో అది ఎక్స్టెన్షన్స్ ఏరియా. అక్కడ ఉదయాన్నే ఏంటంటే కుక్కల బెడద ఎక్కువ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మనకు చేస్తున్న కంప్లైంట్ ఏంటంటే ఇండ్లలో నుంచి మసీద్కి వెళ్ళే దారిలో ఈ కుక్కలు ఏంటంటే వెనకాల పడి మమ్మల్ని తరుముకుంటున్నాయని చెప్పి. అదేవిధంగా ముస్లింలలో ఏంటంటే మహిళలు కూడా ఒక్క పొద్దులు ఉంటారు. వీళ్ళందరూ కూడా ఏంటంటే ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి పోయి ఒక పది మంది ఒక దగ్గర కూర్చొని ఫాస్టింగ్ చేస్తారనమాట. ఆ విధంగా ఫాస్టింగ్ చేసేటప్పుడు ఆడోళ్ళు, పసిబిడ్డలు కూడా రోడ్డు పై నుంచి నడుచుకొని పోయేటప్పుడు ఈ కుక్కల వల్ల చాలా ఇబ్బంది ఉందని చెప్తున్నారు. ఎమ్మెల్యే గారి దృష్టికి నేను తీసుకుని వస్తున్నాను. అదేవిధంగా మసీద్ల దగ్గర ఒక చిన్న లోపం జరిగినా కానీ అధికారులకైతే ఒక పేపర్ నేను లీక్ చేస్తున్నాను. శ్రీధర్ రెడ్డి గారికి తల నిండు కళ్ళు, రెండు కళ్ళు కాదు, మొత్తం తల నిండుగా కళ్ళు ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏ మసీద్ దగ్గర అంటే అక్కడికి వెళ్ళిపోతారు. అక్కడ ఏ చిన్న లోపం జరిగినా అక్కడ శ్రీ ఎమ్మెల్యే గారు మీకు ఏదైతే ఆదేశించారో అక్కడ శానిటేషన్ కానివ్వండి, మసీద్ దగ్గర మసీద్ల దగ్గర ఫాస్టింగ్ చేసిన తర్వాత కొన్ని వ్యర్థాలు వస్తాయన్నమాట. ఆ వ్యర్థాలు ఇమ్మీడియట్గా తీసేయాలి. అక్కడే పెట్టేసామనుకోండి దాంట్లో దోమలు చేరుతాయి. కాబట్టి మెయిన్ బ్లీచింగు, శానిటేషను, వాటర్, వజూ చేసుకోవడానికి వాటర్ కావాలా. అదేవిధంగా మసీద్ దగ్గర ఏదైతే లైట్లు ఉన్నాయో ఆ లైట్లు కావాలా. అన్న ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే అన్న, రంజాన్ నెలలో ఫాస్టింగ్ ఉండే వాళ్ళకి ఒక పొద్దులను లేపడానికి పిల్లకాయలు మైక్ సెట్లు పెట్టుకొని తిరుగుతారన్న. వాళ్లకు పోలీసు వాళ్ళు అబ్జెక్షన్ చేయకుండా ఎవరైనా ఆ స్థానికంగా ఉండే మసీద్ కమిటీ వాళ్ళకు కానీ చెప్పి వాళ్ళకి ఏదైనా పోలీస్ దగ్గర నుంచి ఏదైనా బ్యాడ్జీ లాగానో ఏదైనా పర్మిషన్ కానీ ఇప్పిస్తే ఇబ్బంది లేకుండా ఉంటుందన్న. అదేవిధంగా ఏది ఏ చిన్న లోపం జరిగినా కానీ మాకన్నా ముందర మేము చెప్పే లోపల నువ్వు చెప్పడానికి ఇదే కదా వచ్చిందని చెప్పి మాకు చూపిస్తారు ఫోన్లో. కాబట్టి మీరు రంజాన్ మాసం ఒక పుణ్యమైన మాసం, పదకొండు నెలలు ఒక ముస్లిం వెయిట్ చేసేది రంజాన్ కోసం. రంజాన్ నెలలో మా జీవిత కాలంలో మేము చేసుకున్న ఏ తప్పును కూడా అల్లా క్షమి క్షమిస్తాడని మా పూర్తి నమ్మకం, మా పూర్తి విశ్వాసం. కాబట్టి ఇటువంటి పవిత్రమైన రంజాన్ మాసంలో ఒక ముస్లింలకు అండగా ఉంటే ఎంతమంది దువా చేస్తారో అంతమంది దువా ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారి కుటుంబం మీద, వాళ్ళ బిడ్డల మీద, వాళ్ళ వంశం మీద ప్రతి ఒక్క ముస్లిం దువా చేస్తారు. ఆ దువాలో మీరు కూడా భాగం తెచ్చుకోవాలంటే ఎక్కడ కూడా ఎమ్మెల్యే గారి మనసు నొప్పించకుండా ఆయన చెప్పిన పని మీరు చేస్తారని ఆశిస్తున్నాను. ఈ అవకాశం కల్పించిన శ్రీధర్ అన్నకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మా ఎమ్మెల్యే గారు మనకు ప్రతి సమస్య వచ్చినా కానీ అందరికన్నా ముందు నిలబడిన వ్యక్తి మా శ్రీధర్ రెడ్డి గారు, అది అందరికీ తెలిసిన మాట అది. కాబట్టి ఈ రంజాన్ మాసంలో మీకోసం దువా చేసుకోండి, మీ కుటుంబం కోసం దువా చేసుకోండి, మీ బంధువుల మిత్రుల కోసం దువా చేసుకోండి, చివర్లో శ్రీధర్ అన్న కోసం, శ్రీధర్ అన్న కోసం కూడా దువా చేయమని కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం.
ప్రతి ఏరియాలో కూడా, ప్రతి కమ్యూనిటీలో కూడా ఆయనకు సొంతంగా మూలాలు ఉన్నాయి, సొంతంగా ఆయనకు ఒక గుండెల్లో స్థానం సంపాదించుకున్నారు. కాబట్టి ఈ యొక్క సమీక్ష సమావేశం పేరుకని కాదు, ఖచ్చితంగా ఏదైతే చెప్తారో అదే పాటిస్తారు కూడా. ఇది అధికారులే కాదు, ఎమ్మెల్యే ఆఫీస్ కూడా ప్రతి ఒక్కరు కూడా వీటినే పాటించి ముందుకు పోతారు. కాబట్టి రాబో రాబో రంజాన్ మాసం అన్ని విధాల సుఖ సంతోషాలతో మంచి వాతావరణంలో చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు ఉపవాసంలో ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సమావేశం ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాను.